GR9 Telugu media ప్రేక్షకులకు బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని పాత బస్టాండ్ ఆవరణలో మాజీ కౌన్సిలర్ నేరెళ్ల శైలజ శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఘనంగా బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. పూలను పూజించే పండుగ ప్రసిద్ధి చెందిన పండుగ బతుకమ్మ పండుగ. ఈ బతుకమ్మ పండుగను రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఘనంగా నిర్వహించారు. నేరెళ్ల శైలజ శ్రీకాంత్ ఆధ్వర్యంలో అన్ని సౌకర్యాలు కల్పించి ఆడపడుచులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా బతుకమ్మ పండుగకు ఏర్పాట్లు చేశారు. ఈ బతుకమ్మ పండుగ సందర్భంగా ఆడపడుచులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా నేరెళ్ల శ్రీకాంత్ అక్కడే ఉండి తనే స్వయంగా పర్యవేక్షించారు. వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా బతుకమ్మ పండుగ జరిపినందుకు నేరెళ్ల శ్రీకాంత్కు వార్డు ప్రజలు కృతజ్ఞతలు తెలిపారు.